Mukunda jewellers లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
తెలంగాణలో పర్యాటక రంగంలో ఉన్న అపార అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ టూరిజం కాంక్లేవ్లో పాల్గొన్న సీఎం తెలంగాణలో పెట్టే పెట్టుబడులకు భద్రతతో పాటు లాభం వచ్చే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముప్పై సంస్థలు పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి.
ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ శిల్పారామంలో ఏర్పాటు చేసిన టూరిజం కాంక్లేవ్ లో medical value tourism, film in Telangana portals ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. హెలీ టూరిజం, హుస్సేన్ సాగర్ లో ముచుకుందా బోటు సేవలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పలు ముప్పై సంస్థలతో పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తెలంగాణలో గత పదేళ్లలో టూరిజం పాలసీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నూతన టూరిజం పాలసీ తీసుకొచ్చామని సీఎం గుర్తు చేశారు. Eco tourism, temple tourism, medical టూరిజంలో వివిధ రంగాల్లోని తెలంగాణలో పెట్టుబడి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Some of the countries are having Eiffel Tower, Disney World, ఇలాంటి టూరిజం స్పాట్స్ వివిధ దేశాలలో ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే Charminar, Golconda forts, Ramoji film city లాంటి టూరిజం స్పాట్స్ ఒక్క తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే ఇక్కడ ఉన్నాయి. Telangana is one of the best tourism destination. హైదరాబాదులో రక్షణ గురించి, శాంతి భద్రతల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్ నగరంలో ప్రపంచ సుందరీమణుల పోటీని నిర్వహించి ఇది అత్యంత సేఫెస్ట్ సిటీ అని మనం ప్రూవ్ చేయగలిగినాం. ఇండియా మొత్తం లా అండ్ ఆర్డర్ మీద Government of India first place Telangana Hyderabad అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసింది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ, పెట్టుబడుల రక్షణ విషయంలో కానీ, టూరిస్టుల యొక్క రక్షణ విషయంలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీ పెట్టుబడులకు రక్షణే కాకుండా లాభాలను అందించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు చంద్రబాబు నాయుడు గారి government, two thousand four to two thousand fourteen Rajasekhara Reddy గారి government, two thousand fourteen to two thousand twenty three twenty four Chandrashekar Rao గారి government. Today my government is there. We have never changed our policies. Government may be changing time and again, but we have not changed our policies. We are there to protect your investment and your interest.
అతిథి దేవో భవ Is not just a phrase, it is the very soul of our hospitality, a tradition we cherish and extend to every visitor, every traveler, and every investor who graces our land. Many expressed skepticism, suggesting that our vision for a fifty thousand crore investment in tourism as laid down in our policy was an unrealistic target. But today, at this very conclave, you are witnessing the answer to all their doubts.